అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ కథకురాలి కథనం. రచించిన వారు ఎం జానకీరాణి గారు. 1956 నవంబర్ నెలలో తెలుగు స్వతంత్ర వారపత్రికలో ప్రచురించబడింది. కథలోకి వెళ్దామా? శర్మ అటూ ఇటూ తిరిగి ఆలస్యంగా వచ్చాడు ఇంటికి. ఆ రాత్రి అతను భోజనం చేయలేదు. సావిత్రి ఎంతో బతిమాలింది. కానీ అతను వినిపించుకోలేదు. సావిత్రి కూడా తినలేదు ఆ రాత్రి. డాబా మీద మంచాలు వేసున్నాయి. శర్మ ఆకాశంలోని నక్షత్రాల వంక చూస్తూ నిశ్చలంగా పడుకున్నాడు. అతని మనస్సు కలత పడిపోతోంది. మధ్య మధ్య కోపం ముంచుకొస్తోంది. తన్ని తాను సంభాళించుకోలేకుండా ప్రతి ఆలోచనకి ఆకులా అల్లాడిపోతోంది శర్మ మనస్సు. సావిత్రి ఇవన్నీ గ్రహించలేకపోలేదు. మధ్యాహ్నం శర్మ పత్రిక చదవడం చూసింది. అతని మనోభావాలన్నీ పసిగట్టింది. ఆమె ఇప్పుడు భయపడుతోంది. ఎలా సమాధానం చెప్పుకోవడమా అని మదనపడుతోంది. శర్మ సావిత్రిని ఏరికోరి పెళ్లి చేసుకున్నాడు. సావిత్రి అందమైనది, బిఏ చదువుతుంది. ఆదర్శంగా ఏదన్నా ఒక పని చేయాలనుకున్న శర్మ కట్నం లేకుండా సావిత్రిని పెళ్లాడాడు. సావిత్రి కథలు రాస్తుంది. ఎన్ని పత్రికల్లోనో పడ్డాయి ఆమె కథలు. శర్మ పత్రికలు బాగా చదువుతాడు. కథా రచన విషయంలో అతనికి ప్రత్యేక అభిప్రాయం ఏమీ లేదు. ఏ కథైనా అతనికి నచ్చేది. సావిత్రి పేరు 4 మాటలు పత్రికల్లో చూశాడు. ఆమె కూడా ఒక గొప్ప రచయిత్రి అయి ఉండాలి, లేకపోతే ఇన్ని కథలు ఎలా పడతాయి అనుకున్నాడు. సావిత్రి చాలా తెలివైనది కూడా అనుకున్నాడు. పెళ్ళైన కొత్తలో సావిత్రి బొత్తిగా వ్రాయడం మానేసింది. అదో ఆనందంలో కొత్త అనుభూతుల వెల్లువలో పడిపోయి ఆ తర్వాత 2 నెలల్లో ఆమె కలం చురుగ్గా పనిచేయసాగింది. శర్మ మునుపటి కంటే శ్రద్ధగా గమనించసాగాడు సావిత్రి రచనా వ్యాసాంగాన్ని. తన మంచం మీద ఎవరో కూర్చున్నట్లయి ఉలిక్కిపడ్డాడు శర్మ. మల్లెపూలతో గాజుల గలగలతో సావిత్రి అతని మీదకి వంగి, ఏంటో ఆ దీర్ఘాలోచన అంది సన్నగా. అతనికి ఆ సౌరభాలతో ఊపిరి సలపలేదు. ఒక్క నిట్టూర్పు విడిచి ముఖం తిప్పుకోబోయాడు. కాని సావిత్రి తన అరచేతులతో అతని ముఖాన్ని పట్టుకుంది. చెప్పాలి మరి, ఎందుకొచ్చింది కోపం అని లాలనగా అడిగింది. శర్మ గబుక్కున సావిత్రిని తన చేతులతో ముందుకు వంచాడు. ఆమె మెత్తని శరీరం అతని వక్షస్థలము మీద ఆనుతోంది. చెప్పు, ఇప్పుడు చెప్పు సావిత్రి, నిజం నాకు చెప్పు అన్నాడు శర్మ ఆవేశంగా. అతని కంఠంలో రోదన ధ్వనిస్తోంది. సావిత్రి అడ్డంగా తలూపింది. ఆహా, చెప్పనంటే చెప్పను. ఏం చెప్పాలంటా?
అంటూ సాగతీసింది. శర్మ తన కళ్ళతో సావిత్రిని నమిలి మింగేసేలా చూస్తున్నాడు. ఆ రాత్రి ప్రభాకరం ఎక్కడ పడుకున్నాడు? పెళ్ళైన కొత్తలో ఒకనాడు సావిత్రి పడక్కుర్చీలో కూర్చుని రాసుకుంటుంది. రేడియో సన్నగా పాడుతుంది. శర్మ ఎదురుగా సోఫాలో కూర్చుని వాలి ఉన్న సావిత్రి కళ్ళ వైపు తదేకంగా చూస్తున్నాడు. సావిత్రి కళ్ళు, నుదురు, వంకీల జుట్టు అన్నీ సన్నిహితమే శర్మకి. కానీ ఈ సావిత్రేనా ఇంత గొప్పగా రాసేది అనిపించింది. అదేదో లోకంలో ఉన్నట్టు ఉంటుంది. సావిత్రి ముఖం చూస్తే ముదురు నీలం చీరకి ప్రతిగా మెరుస్తోంది సావిత్రి ఒళ్ళు. శర్మ సోఫాలోంచి లేచి వెళ్ళి సావిత్రి వెనకాల నిల్చున్నాడు. సావిత్రి ఇతని కదలికను గమనించి చిన్నగా నవ్వింది రాస్తూనే. వాక్యము పూర్తి చేసి మెడ వెనక్కి వంచి శర్మ వంక చూసింది. ఏంటి చూస్తున్నారు అంది. శర్మ తన అరచేతుల్లోకి తీసుకున్నాడు సావిత్రి ముఖాన్ని. ఈ చిన్నారి సావిత్రేనా ఇంత విప్లవాత్మకంగా కథలు రాసేది? అదే చూస్తున్నాను. సావిత్రి తీయగా నవ్వింది. ఆహా, మీరేనా అంటున్నది? శర్మ ఆమె ఎదురుగా వచ్చి నిల్చున్నాడు. ఎలా వస్తాయి నీకు ఇన్ని ఆలోచనలు అన్నాడు అమాయకంగా. సావిత్రి మళ్ళీ నవ్వింది. ఎలా ఏంటి, కళ్ళు తెరుచుకుని మనుషుల్ని చూస్తే చాలు. మరి నేను చూస్తున్నానుగా, నేను రాయలేనేం? ఎందుకు రాయలేరు, మొదలెట్టండి, అదే వచ్చేస్తుంది అంది సావిత్రి కలము మూసేసి. శర్మ వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. అది కాదుగాని సావిత్రి, నాకో సంగతి చెప్పు. ఏదో విధంగా నువ్వు అనుభవిస్తే కాని ఏదీ రాయలేవు కదూ? అంటే నాకు చేత కావటం లేదు చెప్పడం అన్నాడతను. సావిత్రి లేచి వెళ్ళి అతని పక్కన కూర్చుంది. నా కథల్లో సంఘటనలు కొన్ని విన్నవి, కొన్ని చూసినవి, మరికొన్ని స్వయంగా అనుభవించినవి. ఆవేశాలు మమతలు అన్నీ అనుభవిస్తాను రాసే ముందు అన్నదామె. శర్మకి ఇంకా ఏదో కొరతగా ఉంది. అంటే నీకు వ్యక్తిగతంగా సంబంధించినవి కూడా రాయగలవా అన్నాడతను. సావిత్రి లేచింది. కొన్ని అలాంటివి ఉంటాయి, పదండి కాఫీ తీసుకుందరు గాని అని లోపలికి వెళ్ళిందామె. శర్మ చాలాసేపు అలాగే ఆలోచిస్తూ కూర్చున్నాడు. అతని మనస్సులో ఛాయ మాత్రంగా ఒక యోచన కలిగింది. ఆ ఆలోచన ఏంటంటే రచయితలు స్వయంగా అనుభవించినవే బాగా రాయగలరు అనుకున్నాడతను. రాసే శక్తి ఉన్న స్వీయ అనుభవం ఉంటేనే రచన సహజంగా ఉంటుంది అనిపించింది అతనికి. అంతేకాదు, రచయితలంతా సొంత అనుభవాలే రాస్తారు అని కూడా నిర్ణయించుకున్నాడు. కొంచెం బాధాకరంగా ఉన్నా ఎంతసేపటికో గాని ఈ ఆలోచన చెరిగిపోలేదు. ఒక సాయంకాలం శర్మ తన ఆఫీసర్లతో కలిసి సినిమాకెళ్ళాడు. అదే సమయంలో సావిత్రిని చూడటానికి ఆమె చిన్ననాటి స్నేహితురాలు శచి మద్రాసు నుంచి వచ్చింది. ఆమె సావిత్రి చిరునామా పత్రికల వారి దగ్గర నుంచి తీసుకున్నానని చెప్పింది.
సావిత్రి పెళ్ళైన తరువాత ఇదే తొలిసారి స్నేహితురాళ్ళిద్దరూ కలవటం. ఎన్నో పాతగాథలు తవ్వుకున్నారు స్నేహితులిద్దరూను. భోజనాల తర్వాత పడగ్గదిలోకి తీసుకెళ్ళింది శచిని. ఆ గదిలో బల్ల మీద సావిత్రి శర్మ కలిసి తీయించుకున్న ఫోటో ఉంది. గదిలోకి వెడుతూనే చటుక్కున ఆ ఫోటోని తీసుకుని చూసింది శచి. ఆమె తదేకంగా దాని వంక చూస్తుంటే సావిత్రి చిరునవ్వు నవ్వింది. ఏం శచి, ఏం మారాను నేనప్పటికీ ఇప్పటికీ అని అడిగింది. కానీ శచి పరధ్యానంగా ఉంది. సమాధానం చెప్పలేదు. మిత్రురాలి పెళ్లి ఫోటో చూసిన ఆనందం లేదు ఆమె వదనంలో. ఫోటో పుచ్చుకున్న ఆమె వేళ్ళు వణుకుతున్నాయా అనిపించింది సావిత్రికి. శచి కళ్ళు కూడా విచిత్రంగా ఆ ఫోటోలో దేనికోసమో వెతుకుతున్నాయి. సందేహం, విషాదం, భయం ఎన్నో స్ఫురించాయి ఆ కళ్ళల్లో సావిత్రికి. చటుక్కున శచి భుజం మీద చేయేసింది సావిత్రి. శచి ఉలిక్కి పడింది ఒక్కసారిగా. మరుక్షణం తేరుకొని వణికే వేళ్లతోనే ఆ ఫోటోని బల్ల మీద ఉంచేసి మంచం మీద కూర్చుంది. వాలిపోయింది. ఏమీ లేదు, ఏదో జ్ఞాపకం వచ్చింది, ఎక్కడో చూసినట్టుగా ఉంటేను అని మెల్లగా అంది. ఆమె కంఠంలో జీవం లేదు. ఆహా, కాదు, ఇంకేదో ఉంది. నీకేదో భయంకరమైన సంఘటన జ్ఞాపకం వచ్చింది, చెప్పాలి అంది సావిత్రి. శచి ఏమీ లేదని సవరించుకోబోయింది. కాని సావిత్రి అంత తేలిగ్గా నమ్మే మనిషి కాదు. బలవంతపరిచింది. శచి చెప్పింది ఒక గాథని, 2 ఏళ్ల నాటి ఒక గాథ. అది విన్న తర్వాత సావిత్రి మాట్లాడలేదు, ఏడ్చి గోలా చేయలేదు, మూర్ఛాపోలేదు. ఒక నిట్టూర్పు విడిచింది. కాసేపటికి తలెత్తి శచివంక చూసింది. శచి తల వంచుకుంది. చెప్పకూడదనుకున్నాను సావిత్రి అని అందామె. లేదు శచి, నువ్వు చెప్పటం చాలా మంచి పని. నేను కూడా తెలుసుకోవడం అవసరమే. బాధపడకు శచి అంది సావిత్రి. గడియారం 9 కొట్టింది. శచి వెళ్ళిపోతానంది. సావిత్రి బలవంతం పెట్టలేదు. శచి వెళ్ళిపోయింది. సావిత్రి ఒక్కతే మిగిలిపోయింది, కలతపడిన మనస్సుతో, పరిపరి విధాల పోతున్న ఆలోచనతో. శర్మ స్నేహితులు చాలామంది ఇంటికి వస్తుంటారు. సావిత్రి చదువుకుంది కాబట్టి వారి సంభాషణల్లో తను పాల్గొనేది. ఒకనాడు శర్మ స్నేహితుడు ప్రభాకరం బెంగళూరు నుంచి వచ్చాడు. అతనికి ఎయిర్ ఫోర్స్లో పని. చాలా పెద్ద జీతం తెచ్చుకున్నాడు. శర్మ అతను ఇంటర్ వరకు క్లాస్మేట్స్. ఎన్ని సంవత్సరాలైనా తగ్గనిది వారి స్నేహభావం. బెజవాడ మీదుగా వెడుతూ శర్మను చూసిపోదామని వచ్చాడతను. సావిత్రి మీద చెప్పలేని అభిమానం కనబర్చాడతను. ప్రభాకరం రచయిత కాకపోయినా శర్మ కంటే సాహిత్యాన్ని గురించి ఎక్కువగా తెలిసినవాడు. సావిత్రికి అతనితో మాట్లాడేందుకు చాలా విషయాలే వచ్చాయి. రాత్రి భోజనం చేసి డాబా మీద కూర్చున్నారు. ఆ రాత్రి సావిత్రి ప్రత్యేకంగా అందంగా కనిపించింది శర్మ కళ్ళకి. సిగరెట్ కాలుస్తూ ఆలోచనల్లో మునిగిపోయాడు శర్మ.
ప్రభాకరం సావిత్రితో మాట్లాడుతున్నాడు ఏవో కావ్యాల గురించి. ఆ ఆవలింతలొచ్చాయి సావిత్రికి. టైమెంతయిందండి అడిగింది శర్మని. గడియారం వంక చూసి 9:20 అన్నాడతను. ఇంతలోనే కింద తలుపు కొట్టిన చప్పుడు వినిపించింది. సావిత్రి కిందకెళ్ళి 5 నిమిషాల్లో తిరిగొచ్చింది. టెలిగ్రామ్, మీ మామయ్య గారికి చాలా సీరియస్గా ఉందట, బయలుదేరి రమ్మన్నారు, మీ నాన్నగారిచ్చారు అని ఎర్ర కాగితం అందించింది. శర్మ చివ్వారున లేచి కూర్చున్నాడు. మేనమామంటే చాలా అభిమానం శర్మకి. అతని గుండెలు జల్లుమన్నాయి. ఆ ఏది అంటూ అతను గాభరాగా చదివాడు టెలిగ్రామ్. గడియారం చూసుకున్నాడు. సావిత్రి, రాజమండ్రి బండి 10:25కి నేను వెళ్ళాలి, పద బెడ్డింగ్ తీ అంటూ లేచి వెళ్ళి గబగబా మెట్ల మీదకి వచ్చాడు. సావిత్రి కదలకుండా నిల్చుంది తటపటాయిస్తూ. నేను వస్తాను అని అడిగింది. శర్మ మాట్లాడలేదు. సావిత్రి అతన్ని అనుసరిస్తూ, ఏమండి నా మాట విన్నారా? నేను వస్తాను. వద్దు సావిత్రి, అక్కడ పరిస్థితి ఎలా ఉందో, నువ్వు మీ బాబాయ్ గారింటికి వెళ్ళు, రేపొద్దున్నే నేను ఉత్తరం రాస్తాను అన్నాడతను. సావిత్రి కూడా కిందకి దిగొచ్చింది. గదిలోకి అతని వెంటే వెళ్ళి పంచెలు చొక్కాలు తీసింది. చూడండి మరి ప్రభాకరం ఏమనాలో తోచక ఆగిపోయింది. శర్మ హడావుడిగా షేవింగ్ సెట్ సంచిలో పడేశాడు. ఉంటాడు, పర్వాలేదు, ఈ రాత్రికి ఇక్కడే ఉండు, అతను తెల్లారి వెళ్ళిపోతాడు నిస్సంకోచంగా అనేసి బెడ్డింగ్ చుట్టేశాడు శర్మ. కానీ సావిత్రికి సంకోచంగానే ఉంది. వద్దండి, నేను వస్తాను అంది గారంగా. శర్మ ఒక్క నిమిషం సావిత్రి వంక చూశాడు. ఆమె భుజాల మీద చేతులు వేసి నవ్వాడు. చూడు సావిత్రి, పేచీ పెట్టకు, నేను ఉత్తరం రాస్తానుగా. అంతలోనే ప్రభాకరం కూడా కిందకి దిగొచ్చాడు. ఏమోయ్, నువ్వు తొందరగా బయలుదేరాలి మరి, నేను కూడా వస్తాను పదా అన్నాడతను. శర్మ వినిపించుకోలేదు. బయట వరండాలోకి వచ్చిన తర్వాత, నువ్వుండు ప్రభాకరం, పొద్దున్నే వెడుదుగాని, సావిత్రి ఒక్కత్తి ఉండలేదు అంటూనే రిక్షాలో పడ్డాడు. శర్మ మేనమామ పోయాడు. సావిత్రి రాజమండ్రి వెళ్ళలేదు. 10 రోజుల తర్వాత బెజవాడ తిరిగొచ్చాడు శర్మ. తానలా హఠాత్తుగా వెళ్ళిపోయినందుకు క్షమాపణలు తెలుపుతూ ఉత్తరం రాశాడు ప్రభాకరానికి. ఆ తర్వాత 15 రోజులకి వారపత్రికలో సావిత్రి కథ ఒక రేయి పొరపాటు వచ్చింది. పెళ్ళైన తర్వాత ఇదివరకటి కంటే సావిత్రి కథలు శ్రద్ధగా చదువుతున్నాడు శర్మ. మధ్యాహ్నం పత్రిక రాగానే సావిత్రి పేరు చూశాడు. ఆనాడు సావిత్రితో కథలని గురించి మాట్లాడిన తర్వాత ఇదే కథ సావిత్రి రాసింది. ఆనాటి సంభాషణ అంతా ఒక్కసారి శర్మ మనసులో మెదిలింది. స్వానుభవాలైతేనే సొంపుగా రాయగలరు రచయితలు అనుకున్నాడు తను ఆ రోజు.
సావిత్రి కథ చదవటం ప్రారంభించాడు శర్మ. ఒక యువకుడు తన స్నేహితుణ్ణి చూడటానికి వెళ్తాడు. ఆ స్నేహితుడి భార్య సౌందర్యానికి ఇతడు ముగ్ధుడవుతాడు. దురదృష్టవశాత్తు ఆ మిత్రుడు అర్జెంటు పని మీద ఆ రాత్రి ఎక్కడికో వెళ్లాల్సి వస్తుంది. ఆ యువకుడు అవకాశం వృధా పోనివ్వకుండా ఆమె మీద పడి బతిమాలుతాడు, ఏడుస్తాడు. ఆమె కూడా చలిస్తుంది, తన్ని తానర్పించుకుంటుంది. అదంతా ఒక రేయి జరిగిన పొరపాటు. ఇది కథ. పూర్తయ్యేసరికి శర్మ మనస్థితి ఇదమిత్తమని తేల్చి చెప్పేట్టుగా లేదు. అర్థం కాని బాధా కెరటాలు పైకి లెగుస్తున్నాయి. కుంగిపోతోంది. ఆ రాత్రి తన రాజమండ్రి వెళ్ళిన రాత్రి ప్రభాకరం సావిత్రి మాత్రమే ఉన్నారింట్లో. అప్పుడు తనకేమి సంకోచం కలగలేదు. కానీ ఇదంతా ఏంటి? ఈ కథంతా పూర్తిగా కల్పితమేనా? అయ్యుండదు. ఆ యువకుని వర్ణన తూచా తప్పకుండా ప్రభాకరానికి సరిపోయింది. రిమ్లెస్ కళ్ళజోడు, పొందూరు పంచే, పైగా మనోరంజితం, వాసన అంతా అతనే, సందేహం లేదు. సావిత్రి, హా సావిత్రి అనుకున్నాడు కోపంగా శర్మ. అతని కళ్ళు జేవురించాయి. తనతో ముఖాముఖి చెప్పుకునే ధైర్యం లేక ఇలా రాసింది. కాని చిన్నప్పటి స్నేహితుడు ప్రభాకరం కూడా ఇలా ప్రవర్తిస్తాడా? తనకే ద్రోహం తలపెడతాడా? ఏమో, ఎవరు చెప్పగలరు? ఆడవాళ్ళ అందం ఎంత పనైనా చేయిస్తుంది. సావిత్రి ఆ రాత్రి తన కళ్ళకే అందంగా కనిపించలేదు. ప్రభాకరం చూపుల్లోనేముంది ఆ మైకం? తనకి ఆనాడు స్ఫురించలేదు గాని అంతా అర్థం చేసుకున్నాడు శర్మ. సావిత్రి దగ్గర నుంచి సత్యాన్ని రాబట్టాలి. అందుకే సూటిగా ప్రశ్నించాడు. ఆ రాత్రి ప్రభాకరం ఎక్కడ పడుకున్నాడు అన్నాడు శర్మ. సావిత్రి వెంటనే మాట్లాడలేదు. ఊపిరి బిగపట్టింది. మీరు విడిచిపెట్టి వెళ్ళిన చోటే అని అంది. శర్మకు అర్థం కాలేదు ఈ సమాధానం. సావిత్రి కళ్ళల్లోకి తీవ్రంగా చూశాడతను. ఆమె భుజాలు నొప్పి పుట్టేట్టుగా అదుముతున్నాయి అతని చేతులు. కాదు, చెప్పు అన్నాడు. సావిత్రి బలవంతంగా విడిపించుకుంది. అతన్ని పట్టుకుని, ఏంటండి చెప్పేది అని అడిగింది. నీ కథకి అర్థం, నీ ప్రవర్తనకి వ్యాఖ్యానం అన్నాడు శర్మ గట్టిగా. సావిత్రి తమాషాగా నవ్వింది. ఓహ్, అదా, ఏముంది, ఇమాజినేషన్. కాదు, నిజముంది. ఆ వర్ణనంతా అతందే. నేను వెళ్ళిపోయిన తర్వాత అతను ఇలాగే ప్రవర్తించుంటాడు. నువ్వు కూడా పశువ్వి గబగబా అనేశాడు ఈ మాటలు శర్మ. అతని వేళ్ళు గట్టిగా జుట్టుని పీక్కున్నాయి. సావిత్రి మళ్ళీ నవ్వేసింది మధురంగా.
చూడండి, కథంతా నిజమే. శర్మ చటుక్కున లేచి కూర్చున్నాడు. నిజమేనా? అదంతా నిజమేనా సావిత్రి? అతని పళ్ళు పటపటలాడాయి. హా, నిజమే. కానీ కథానాయకురాలిని నేను కాదు, సచి. శర్మ పేరు విని పాలిపోయి నీరసించి మంచాన మీద వాలిపోయాడు. 2 నిమిషాలు పట్టింది తేరుకోటానికి. సచి అని రహస్యంగా అనుకున్నాడతను. సావిత్రి ఇంకా ఆపుకోలేదు. చూడండి, మా కథల్లో అన్నీ స్వానుభవాలే ఉంటాయని మీరు అనుకుంటారు, అనుకున్నారు, నన్ను అడిగారు కూడాను. కథల్లో రాసిన సంఘటనలకి సమానాంతరంగా జీవితంలో ఏమన్నా ఉందేమోనని వెతుకుతారు మీరు. ఏమి రాసినా అనుమానిస్తారు. ఇది మొదటిసారి కాదు మీరిలా అనుమానించడం. కానీ సహించి ఊరుకోవడమే నా వంతు. సచి నా ప్రాణ స్నేహితురాలు. మీరు సినిమాకి వెళ్ళారు ఒకనాడు, అప్పుడొచ్చిందామె. 2 ఏళ్ల క్రితం మద్రాసు రావడం, సచి భర్త రామారావు సెక్రటేరియట్లో రాత్రి పొద్దుపోయే వరకు ఉండవలసి రావడం అన్నీ చెప్పింది. మీ చూపులు బాధించాయామని ఉదయం నుంచి. ఇంట్లో ఉండడం ప్రమాదకరమని ఆమె బయటకు బయలుదేరింది. మీరు వెన్నాడారామెని బీచ్ వరకు. అక్కడ తెల్లని ఇసుకలో, చల్లని గాలుల్లో, సముద్ర ఘోషలో మీ మనస్సు విప్పుకున్నారామె ముందు. సచి ఆవేశపూరితురాలైంది. ఆ తర్వాత ఇంకేముంది, సచీంద్రులైనారు. సావిత్రి వ్యంగ్యంగా నవ్వింది. కొంగు తీసి కళ్ళకడ్డంగా పెట్టుకుని కూర్చుందామె. 10 నిమిషాలు నిశ్శబ్దంగా గడిచాయి. ఆ నిశ్శబ్దంలో శర్మ ఉచ్ఛ్వాస నిశ్వాసలు మాత్రం స్పష్టంగా వినిపిస్తున్నాయి. అతని హృదయం చేసే ప్రతి స్పందన అర్థమవుతోంది సావిత్రికి. ఆ సావిత్రి, నూతిలోంచి వచ్చినట్టుగా ఉంది శర్మ గొంతు. అంది సావిత్రి చాలా మెల్లగా. ఆమె కంఠం తడిగా ఉంది. లోపల నుంచి ఉబికి వచ్చే ఆవేశాన్ని ఆపుకుంటుందామె. తన మీద తనకే జాలేస్తుంది. చూడు సావిత్రి, నన్ను క్షమించావా ఇదంతా విన్నాక? క్షమించక చేసేదేముంది? నేను ఈ సంగతి తెలుసుకుని 2 నెలలైంది. బాధపడ్డాను. ఎన్ని విధాలో తపన అనుభవించాను. కానీ సమాధానపరుచుకున్నాను. ఆవేశం, అందులోనూ మగవాళ్లల్లో కలిగే ఆవేశం ఎట్లాంటిదో ఊహించుకున్నాను. ఆ పరిస్థితులు, ఆ వాతావరణం కల్పిస్తేనే దాన్ని తట్టుకోవడానికి చాలా ఆత్మశక్తి కావాలి. నాలో ఉండే సృజనాశక్తి నన్ను ఊరుకోనివ్వలేదు. కానీ ఉన్నదున్నట్లుగా రాస్తే మీరు బాధపడతారు, కసిగా రాశానంటారు. జీవితాంతం ఈ అభాండం తప్పదు నా మీద. అందుకు ప్రభాకరం వచ్చాడు కథలోకి. నిజానికి మీకు మీ కథే జ్ఞానానికి రావాల్సింది. కానీ ప్రభాకరం వర్ణనతోనే మీ మెదడు వేడెక్కింది. వేరొక దానికి పోలేదు మీ ఆలోచన. నేను ఇన్నాళ్ళు మనస్సులోనే మదనపడ్డాను. ఒక్క మాట కూడా అనలేదు. ఎంతగా కుమిలిపోయాను. సావిత్రి మాట్లాడలేకపోయింది. శర్మ లేచి సావిత్రిని దగ్గరికి తీసుకున్నాడు.
సావిత్రి, నువ్వు దేవతివి. నిజంగా నేను శచిని ప్రేమించా అనుకుంటున్నావా? సావిత్రి ఒక నిమిషం ఏమీ మాట్లాడలేదు. లేదు అనంది. కానీ నేను రాసే కథల్లో అన్నీ స్వానుభావాలు అనుకోవటం మానేయండి. అసలు ఆ దృష్టి ఎందుకొచ్చింది? అనుమానంతో చూడటమే. మానేస్తాను సావిత్రి. అంతేకాదు, నీ కథలు చదివి సంఘటనల కోసం నా జీవితంలో వెతుక్కోవడం ఆరంభిస్తాను అంటూ ఆమె తల్లో పూలు ఆఘ్రానించాడు శర్మ. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.